Kaushik Reddy versus Congress leaders, ఒకరు చీర చూపిస్తుంటే మరొకరు చెప్పు చూపిస్తున్నారు. కౌశిక్ రెడ్డి కమెంట్స్ తో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో రచ్చరాజుకుంటోంది. కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ లీడర్ల మధ్య చీర చెప్పుల సవాళ్లు నడుస్తున్నాయి. ఫిరాయింపు ఎమ్మెల్యేలు చీర గాజులు వేసుకోవాలని కౌశిక్ రెడ్డి అన్నారు. కేసీఆర్ కి కూడా చీర గాజులు పంపాలని కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది. నోటికొచ్చినట్టు మాట్లాడితే చెప్పు దెబ్బలు తప్పవంటూ కౌశిక్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నారు కాంగ్రెస్ మహిళా నేతలు. తాను ప్రతిపక్ష ఎమ్మెల్యేనే అంటున్నారు అరికెపూడి గాంధీ. అయితే అరికెపూడి ఇంటికొస్తా, బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామంటూ కౌశిక్ రెడ్డి సవాల్ విసురుతున్నారు. అరికెపూడి ఇంటికి వెళతానన్న కౌశిక్ రెడ్డికి కౌంటర్ గా కాంగ్రెస్ శ్రేణులు కూడా రెడీ అయిపోయారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు జరుగుతున్నాయి. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చీర గాజులేసుకోవాలంటూ హాట్ కమెంట్స్ చేశారు కౌశిక్ రెడ్డి. అలాగైతే కేసీఆర్ కి కూడా చీర గాజులు పంపు అంటూ కౌశిక్ కి కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్. ఇక అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడం పైన కూడా రచ్చ జరుగుతోంది. ఇప్పుడు తాను ప్రతిపక్ష ఎమ్మెల్యేనని అరికెపూడి అంటుంటే అసలు నువ్వు ఏ పార్టీయో నేను తేలుస్తాను అంటున్నారు కౌశిక్ రెడ్డి.
బీఆర్ఎస్ శాసనసభ్యుడిగా గెలిచా. గౌరవప్రదంగా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కలవటం సహజం. నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కాబట్టి ప్రతిపక్ష వాళ్ళకి ఇచ్చే పదవి నాకు ఇచ్చారు. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు గౌరవప్రదంగా దేవాలయంలో ఏమి కండవ అయితే కప్పుతారో అదే కండవ కప్పారు. జాయిన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా హస్తం గుర్తున్నటువంటి కండువాలు కప్పారు. వాళ్ళు గమనించాలా, నోటికి వచ్చింది కదా, ఫ్లో వస్తుంది కదా అని మాట్లాడేస్తే ఇబ్బందులు ఉంటాయి.
గాంధీ గారు, మీకు నేను ఇవాళ ఓపెన్ బంపర్ ఆఫర్ ఇస్తున్నా. మీరు బీఆర్ఎస్ పార్టీలే ఉన్నాము అని మీరు అంటున్నారు కదా, వచ్చి నీకు బీఆర్ఎస్ పార్టీ కండువా ఇద్దరం కప్పుకొని ఇద్దరం కలిసి నీ ఇంటి మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి నేను నువ్వు వివేకానంద ముగ్గురం కలిసి మళ్ళీ బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఈడ మనం ప్రెస్ మీట్ పెడదాం, నువ్వు సిద్ధంగా ఉండాలని గాంధీ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.